రహమతుల్లాహి బరకాతుహు. ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవం. ఒక మంచి వ్యక్తికి మంచి ఆలోచనలు వస్తాయి, ఒక మహనీయుడికి ఉన్నతమైన ఆలోచనలు వస్తాయి, ఒక సెక్యులర్ నాయకుడికి సొసైటీ, సమాజం మొత్తం బాగుండాలనే ఆలోచనలు వస్తాయి. దానికి నిదర్శనం ఏంటంటే ఈరోజు పార్వతమ్మ గారు, మాగుంట సుబ్బరామిరెడ్డి గారి సతీమణి, ఆమె స్వర్గవాసులైనందుకు మన శ్రీధర్ రెడ్డి గారు తన జన్మదినోత్సవ వేడుకలు ఎక్కడ కూడా జరపొద్దు, నేను జరుపుకోనని చెప్పి అతను వేడుకలు జరుపుకోలేదు. అయితే మనం అతని పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం బారాషహీద్ దర్గాలో వచ్చి సర్వమత సమానత్వానికి చిహ్నంగా ఉన్న ఈ బారాషహీద్ దర్గాలో వచ్చి అతని సంపూర్ణమైన ఆయుష్ గురించి, అతనికి అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, అల్లా సుబ్హానహు వ తఆలా ఉన్నతమైన స్థానంలో అతనికి ఉంచాలని దువా మనం గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాం. ఇది ఒక రాజకీయానికి సంబంధించి లేదా ఒక పార్టీకి సంబంధించిన వేడుకలు కాదు. అతను పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి హృదయాల్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో అతను స్థానం సంపాదించుకున్నాడు. కాబట్టి అందరూ ఎవరైతే మన ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి అతనికి పేదలకు అన్నదానం చేసి అతని ఆయుష్ కోసం, అతను తన కుటుంబం సంతోషంగా ఉండాలని, అతను ఒక ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలని చెప్పి మేము అల్లా దగ్గర దువా చేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే కులాలకు మతాలకు అతీతంగా ముస్లిం సమాజానికి అండగా ఉండే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. గతంలో ఎన్ఆర్సీ మూవ్‌మెంట్ వచ్చినప్పుడు తన ఎమ్మెల్యే పదవిని సైతం పణంగా పెట్టి ముస్లింలకు అండగా నిలబడి 52 సమావేశాలను ఏర్పాటు చేసి అసెంబ్లీలో కూడా తన గళాన్ని వినిపించి జగన్మోహన్ రెడ్డి లాంటి నిరంకుశకుడిని కూడా అతను తల వంచే విధంగా చేసి ఏదైతే ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయడానికి పునాది వేసి పోరాటం చేసి తీర్మానం చేయించిన ఘనుడు అతను. అదేవిధంగా బారాషహీద్ దర్గా మా జీవిత కాలంలో ఈ బారాషహీద్ దర్గా ఏదైనా డెవలప్ అవుతుందా అని చెప్పి మేమందరం కూడా బిక్కు బిక్కుమని చూసే రోజుల్లో బారాషహీద్ దర్గాకు బ్రహ్మాండంగా డెవలప్ చేసినారు. ఏదైతే బారాషహీద్ దర్గాకు ఎక్స్టెన్షన్ 12 అడుగులు ఎక్స్టెన్షన్ చేసినారో ఇంకొక 100-200 సంవత్సరాల దాకా కొన్ని లక్షల మంది బారాషహీద్ దర్గాకు వచ్చినా కానీ దర్గా లోపలికి వెళ్ళడానికి కానీ దర్గా లోపల భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా బారాషహీద్ దర్గాకు నాలుగు పక్కల 12 అడుగులు ఎక్స్టెన్షన్ చేసినారు. అదేవిధంగా ప్రతి దర్గాకు సింహద్వారాలు ఉంటాయి. ఈ బారాషహీద్ దర్గా ఇంత పెద్ద దర్గా అయినా కానీ దీనికి సింహద్వారాలు లేకపోయేసరికి బ్రహ్మాండమైన రెండు సింహద్వారాలు ఏర్పాటు చేశారు. బారాషహీద్ దర్గాలో వచ్చే భక్తులకు సౌకర్యం ఉండాలని చెప్పి వచ్చే వాళ్ళ కోసం రూమ్లు ఏర్పాటు చేసినారు. ముస్లిం సమాజంలో కొంతమంది దర్గాకు వస్తారు, కొంతమంది దర్గాకు రారు, కొంతమంది దర్గాకు వెళ్ళొచ్చు అంటారు, కొంతమంది దర్గాకు వెళ్ళకూడదు అంటారు. కానీ ఏ జమాత్కి చెందిన వ్యక్తి కూడా కంపల్సరీ రోజులో ఐదు పూట్ల మసీద్కి వెళ్ళాలంటారు. ఐదు పూట్ల నమాజ్ అనేది ముస్లింల మీద ఫర్జ్ ఉంది.
అటువంటి ఇంత పెద్ద బారాషహీద్ దర్గాలో ఒక బ్రహ్మాండమైన మసీద్ కావాలని చెప్పి మా ముస్లిం పెద్దలు అబూబకర్ గారు, టింకర్ షకీల్ గారు, షంషుద్దీన్ గారు, అదేవిధంగా మన సాబీర్ ఖాన్ గారు, ఆసిఫ్ పాషా గారు, అదేవిధంగా మస్తాన్ గారు, ఇక్కడ ఉన్న మన జీలానీ భాయ్ గారు, మన ఖాదర్ బాషా గారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కమ్యూనిటీ పెద్దలతో కలిసి మనం మన శ్రీధర్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసుకుంటే 7 కోట్ల 50 లక్షలతో ఒక బ్రహ్మాండమైన మసీద్ నిర్మాణం చేసి ఇస్తామన్నారు. మసీదు ప్రళయం వచ్చేదాకా ఉంటుంది. ప్రళయం వచ్చేదాకా శ్రీధర్ రెడ్డి కోసం అక్కడ నమాజ్ చదివిన ప్రతి ఒక్కరు కూడా దువా చేస్తుంటారు. మనం ముఖ్యంగా మనం అందరం కూడా ఈరోజు అల్లా దగ్గర కోరుకున్నాం. అల్లా అంటే కేవలం ముస్లింలకే దేవుడు కాదు. అల్లా సుబ్హానహు వ తఆలా విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కరుణా కృప చూపించే కారుణ్యమూర్తి. అల్లా అనేవాడు ఈ సృష్టికర్త, ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త. అల్లా రబ్బుల్ ముస్లిమీన్ కాదు, ఆయన రబ్బుల్ ఆలమీన్. విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరిని తమ బిడ్డల్లాగా చూసుకునే వ్యక్తి. మా కమ్యూనిటీ కోసం, ముస్లింల కోసం, ముస్లింలు ఇబ్బందులు ఉంటే వాళ్ళని ఆదుకోవడం కోసం, అదేవిధంగా క్రైస్తవులకు కానివ్వండి, హిందూ ధర్మాన్ని కానివ్వండి, హిందూ సంస్థలు కానివ్వండి, అన్నిటిని కలుపుకొని పోయే ఇటువంటి సెక్యులర్ నాయకుడు ఇప్పుడున్న పరిస్థితిలో భారతదేశంలో ఒక శ్రీధర్ రెడ్డి తప్ప వేరే వాళ్ళు నాకైతే కనబడటం లేదు. అటువంటి వ్యక్తికి అల్లా సుబ్హానహు వ తఆలా చంద్రబాబు నాయుడు గారి మనసులో మాట వేసి, లోకేష్ బాబు గారి మనసులో మాట వేసి, మా అందరి కోరిక ఏంటంటే అతనికి మంత్రిలాగా చూడాలని చెప్పి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ బారాషహీద్ దర్గా గంధానికి ముందర అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క చల్లని దీవెనతో మేమేదైతే కోరుకుంటున్నాం మా ఆశీస్సులతో అతను మంత్రిగా రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అల్లా సుబ్హానహు వ తఆలా, ఆ భగవంతుడు, ఆ ప్రభు, ఆ ముక్కోటి దేవతలు అతని మీద కరుణా కృప చూపించాలా, అష్ట ఐశ్వర్యాలు అతనికి అందించాలా. శ్రీధర్ రెడ్డి కుటుంబానికి, వాళ్ళ బిడ్డలకు, వాళ్ళ భార్యకు, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి అల్లా దగ్గర మనం అందరూ కూడా కోరుకున్నాం. ఖచ్చితంగా ఆ పరమాత్ముడు ఏదైతే మేము కోరుకున్నామో మా కోరికను నెరవేరుస్తారని చెప్పి మనం ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల శ్రీధర్ రెడ్డి గారు మంత్రి అవ్వాలని మేము కోరుకున్నాం. అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన అభిమాన నాయకుడు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, కార్మికుల, కర్షకుల చెమట విలువ తెలిసిన గొప్ప నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఆటో నగర్లో ఉన్న అన్ని అసోసియేషన్లకు చెందిన వ్యక్తులు కులాలకు, మతాలకు అతీతంగా బ్రహ్మాండంగా దాదాపు ఒక 2000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినారు. నిజంగా గతంలో మనం చూస్తే ఈ విధంగా కార్మికులు, కర్షకులందరూ కూడా కులాలకు, మతాలకు అతీతంగా ఏకమై జన్మదినాలు చేసుకునే నాయకులు ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య, అదేవిధంగా జక్కా వెంకయ్య, అటువంటి వ్యక్తులకు చేసేవాళ్ళు. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ ఎన్నికలప్పుడు రాజకీయాలు, ఎన్నికలైన తర్వాత ప్రజలనే నినాదంతో అందరి గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు. ఆ స్థానం పదిలంగా ఉందని చెప్పడానికి ఇదే నిదర్శనం.
ఒక మంచి వ్యక్తి ఎవరైనా పసిబిడ్డ కూడా ఫోన్ చేస్తే తిప్పి అతని కష్టం ఏందో కనుక్కొని ఆ కష్టాన్ని తీర్చే మనస్తత్వం ఉన్న నాయకుడు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవ వేడుకలు ఇక్కడ చాలా బ్రహ్మాండంగా పేదల కళ్ళలో ఆనందాన్ని చూసే విధంగా జరుపుతున్న ఎవరైతే మా సోదరులందరూ, జహీరు, మిగతా సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. శ్రీధర్ రెడ్డి లాంటి నాయకుడు ఉండడం వల్ల ఆటో నగర్ ఎంత డెవలప్ అయిందనేది ఇక్కడ ఉన్న ప్రజలకు అడిగితే తెలుస్తుంది. మోకాళ్ళ లోతు గుంటల్లో ఆటో నగర్లో లారీలు ఇరుక్కొని ఇక్కడున్న జేసీబీలతో ఆ లారీలు తీస్తూ వర్షం వస్తే అంగడికి వచ్చే పరిస్థితి లేదు, అంగడి జరగకపోతే ఇంట్లో ఇబ్బందులు వచ్చే పరిస్థితి. అటువంటి రోజులు ఎన్నో ఇక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు చూసినారు. శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఆటో నగర్లో దాదాపు 17 కోట్ల రూపాయలతో ఏదైతే సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసినారో ఈరోజు మనం ఆటో నగర్లో ఉన్నట్లేదు, ఏదో ఒక పెద్ద మన ఒక మంచి పార్కులో ఉన్నట్లు ఇక్కడ పరిస్థితి ఉంది. వెడల్పైన విశాలమైన రోడ్లు, ఎక్కడ గుంటలు లేవు, రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ వస్తూ పోతుంటుంది. ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా పని దొరుకుతుంది. వాళ్ళకు పని దొరికినప్పుడు ఆ వచ్చే డబ్బులతో వాళ్ళు బ్రహ్మాండంగా సంతోషంగా జీవించే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరినైనా మీరు కదిలించండి, ఏందయ్యా మీ శ్రీధర్ రెడ్డి ఎట్లాంటి వాళ్ళు అంటే రెండు చేతులు జోడించి మహనీయుడయ్యా, మా ఆటో నగర్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇక్కడ రోడ్లతో మేము ఇబ్బంది పడుతున్నాం, చినుకు వర్షం వచ్చినా కానీ బురద అయిపోయేది. ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మా ఆటో నగర్ని అద్దంలాగా తీర్చిదిద్దారని చెప్పి వాళ్ళు ఎంతో సంతోషంగా చెప్తున్నారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి జన్మదినోత్సవ వేడుకల్లో నన్ను కూడా శంషుద్దీన్ జిలానీ గారిని అందరినీ పిలవడం జరిగింది. వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా మా అందరి దువా ఏంటంటే ఖచ్చితంగా ఇంతమంది గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న మహానాయకుడికి చంద్రబాబు నాయుడు గారు మంత్రిలాగా ఒక అవకాశం ఇవ్వాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మా అందరి కోరికను మన్నించి ఆ పైవాడి చల్లని ఆశీస్సులు దీవెనలతో శ్రీధర్ రెడ్డి గారు నిండు ఆయుష్ ఆరోగ్యాలతో శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా నిండు
शमी भाई भी आ जाओ, आ जाओ शमी भाई।
समी भाई खड़ा हो जाइए, डाल। तुम्हें डालो समी भाई जरा।
तुम्हारा एरिया तुम लोग डालना है बाबा।
हमें डाल डाल होगा।
डालो।
हमारा तरफ से तुम्हें भी करना है।
आपको नहीं बस।
పోలే, ఏం పోలే, రైట్ సైడ్ కానీ గైడ్ చేంజ్ చేయాలి కదా, అది కూడా తీసి గైడ్కి రింగ్.
లైన్ రోడ్ దాకా వచ్చేసింది.
రెండు గైడ్ ఉంది మా దగ్గర కూడా.
వెబ్‌సైట్.
కొత్తది ఏడ ఉంది?